Hi viewers, welcome to my channel. మెయిన్గా ఈ వీడియోలో మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మొన్న వచ్చిన వరదలు అంటే విజయవాడ వరదలు ఏదైతే ఉందో దానికి వరద బాధితులకి సహాయార్థం కింద సీఎం రిలీఫ్ ఫండ్కి కోటి రూపాయలు అనౌన్స్ చేశాడు. చాలా గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో పిల్లికి బిచ్చం పెట్టినట్టు నేను ఎక్కడా చూడలేదు, వినలేదు, ఎక్కడ అయితే నాకైతే తెలియదు. సోషల్ మీడియాలో కూడా ఎక్కడ వైరల్ అవ్వలేదు. ఎంతసేపు ప్రజాధనాన్ని ఉపయోగించాడు అంటే. కానీ నేను విన్నదైతే జగన్మోహన్ రెడ్డి తన సొంత డబ్బు కోటి రూపాయలు వరద బాధితులకి అనౌన్స్ చేయడం అనేది చాలా గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా ఆయన ఎక్కడ కూడా ఒక రూపాయి దానం చేసినట్టయితే చూడలేదు కాబట్టి ఇది ఒక గొప్ప విషయం చెప్పుకోవాలి. కానీ ఆల్రెడీ ఇప్పుడు వరకు ఎవరైతే ప్రభుత్వంలో ఉన్న మెయిన్గా pawan kalyan గారే కానీ, లేకపోతే కొంతమంది స్వచ్ఛంద సేవా సంస్థల కింద పనిచేసే సోషల్ వర్కర్సే కానీ, లేకపోతే ఫిలిం ఇండస్ట్రీ నుంచే కానీ, లేకపోతే బిజినెస్ మ్యాన్సే కానీ, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ప్రకటించిన విరాళం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు కూడా సీఎంను కలిసి ఆ యొక్క సహాయార్థం అంటే వాళ్ళు ఇచ్చిన ఇస్తామన్న విరాళం అనేది చెక్కుల రూపంలో అయితే సీఎం రిలీఫ్ ఫండ్కి అయితే అందజేయడం అయితే జరిగింది. అందరూ కూడా ఇచ్చేసారు. ఆల్మోస్ట్ 99% అందరూ చెక్కులు ఇచ్చేసి అందరూ కూడా ఇచ్చిన హామీని నెరవేర్చుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు అనౌన్స్ చేశారు కాబట్టి ఇప్పటి వరకు కూడా ఆ కోటి రూపాయల మాట ఎవరికి ఇవ్వలేదు. ఆయన ఎక్కడ కూడా ఆ రోజు మీడియా ప్రెస్ మీట్ ముందు చెప్పడం అయితే చెప్పారు, కానీ ఇప్పుడు వరకు ఆ కోటి రూపాయలు అనేది సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వలేదు. కానీ ఇక్కడ వాస్తవాల్లోకి వెళ్తే మెయిన్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు అనౌన్స్మెంట్ చేసింది సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడానికి కాదంట. తన యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ ఏవైతే సేవా ట్రస్ట్ అని చెప్పి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున సేవా ట్రస్ట్ కింద నడుపుతున్నారో దానికి ఇస్తారంట. అంటే వాళ్ళ జోబీలో డబ్బులు వాళ్ళ దగ్గరే ఉండాలి తప్పితే ప్రజలకు ఉపయోగపడకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి మెయిన్ కాన్సెప్ట్. అంటే ఇక్కడ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఎలా ఉంటారంటే ఎక్కడికి వెళ్ళా కానీ తన జోబీలో రూపాయి అనేది ఖర్చు అవ్వకూడదు. ఎంతసేపు ప్రజాధనం అంటే ప్రభుత్వం డబ్బు ఏదైతే ఉందో అది మాత్రమే. గత 5 ఏళ్లలో మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటనలే కానీ, లేకపోతే మెయిన్గా లండన్ పర్యటనలే కానీ, లేకపోతే ఎక్కడెక్కడికి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళా కానీ ప్రజాధనాన్ని దుర్వినియోగంతో ప్రజా డబ్బును వాడుకోవడం తప్పితే తన జోబీలో ఒక్క రూపాయి తెలియదు. చిన్న ఎగ్జాంపుల్గా మనం మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి తన యొక్క కూతుర్లు లండన్లో ఫారెన్లో చదువుకుంటే వాళ్ళ చూడడానికి వెళ్ళి కూడా దాదాపుగా 48 కోట్ల రూపాయలు అనేది వెళ్ళి రావడానికి, అక్కడ పర్యటించడానికి అయితే 48 కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేయడం అయితే జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని ఎంత దారుణంగా దుర్వినియోగం చేస్తున్నాడని చెప్పుకోవడానికి ఇది ఒక మెయిన్ ఎగ్జాంపుల్. ఇదే కాకుండా తన యొక్క తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఉందో అందులో దాదాపుగా ఒక 5 ఏళ్లలో దాదాపుగా 18 లక్షల ఎగ్ పఫ్లు అంటే స్నాక్స్ కింద తినడానికి, ఎగ్ పప్పులు తినడానికి దాదాపుగా 3,64,00,000 ఖర్చు చేయడం జరిగింది. ఇంకా ఇదే కాకుండా తన యొక్క ప్యాలెస్లో బాత్రూమ్ కట్టించుకోవడానికి 24 లక్షలు, లైట్లకు 16 లక్షలు. ఇంకా ఇదే కాకుండా మనం చూసుకుంటే మెయిన్గా ఆ తాడేపల్లి ప్యాలెస్ ఆయన ఉండే క్యాంపు కార్యాలయం కింద ఇల్లే ప్యాలెస్, అదే ప్రభుత్వ ఆఫీస్ అన్నిటి కింద ఆయన ఏదైతే వాడుకుంటున్నాడో గత 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ కార్యాలయంలో ఉన్నాడని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. కానీ వాస్తవాల్లో ఆయన తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు రాలేదు. ఆ విషయం వారికి తెలియదు. కానీ అది ప్రభుత్వం దిగిపోయిన తర్వాత తెలిసింది ఏంటంటే ప్రభుత్వాన్నే తన ఇంటికి తీసుకొచ్చి నడుపుకుంటున్నాడు అని చెప్పి. అలాంటి క్యాంపు కార్యాలయం తన యొక్క ప్యాలెస్ ఏదైతే ఉందో ఆ ప్యాలెస్లో ఎలకలు పట్టడానికి దాదాపుగా 1,46,00,000 రూపాయలు అనేది ఖర్చు చేయడం అయితే జరిగింది. ఇలాగా కొన్ని లక్షల కోట్ల రూపాయలు అయితే జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు. కానీ అలాంటి నాయకుడు ఈరోజు ప్రజలు కష్టాల్లో ఉంటే సహాయం చేస్తాడని చెప్పి అనౌన్స్మెంట్ ఇచ్చాడు. కానీ అది ఎంతవరకు నమ్మచ్చు అని అంటే అది నిరూపణ నిజాల్లోకి వెళ్తే మాత్రం అది అసలు వాస్తవమే కాదు. ఎందుకంటే గతంలో చూసుకుంటే 2014లో అప్పుడు కూడా కూటమి ప్రభుత్వం హయాంలో ఉండేటప్పుడు కూడా వైజాగ్లో మనకి మెయిన్గా హుదూద్ తుఫాన్ అనేది వచ్చింది. ఆ హుదూద్ తుఫాన్ అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి తన వంతు విరాళంగా కోటి రూపాయలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. కానీ ఆ కోటి రూపాయలు అనేది సీఎం రిలీఫ్ ఫండ్కో లేకపోతే ప్రభుత్వ ధనంలోకి ప్రజలకు ఖర్చు పెట్టమని చెప్పి ఇవ్వలేదు. తన ఖాతాలోకి మెయిన్గా వైఎస్ఆర్సీపీ సేవా ట్రస్ట్ కింద నడిపే ఏదైతే ఉందో అందులోకి జమాయించుకున్నారు తప్పితే ఇటు ప్రభుత్వానికి ప్రజాధనాన్ని ఉపయోగించడానికి చెప్పి ఇవ్వలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎలా ఉన్నాడంటే ఎంతసేపు తన వ్యక్తిగత ఖర్చులు, తన పర్సనల్ ఖర్చులకి, తన సొంత ఖర్చులకి, తన ఫ్యామిలీ యొక్క బయటికి వెళ్ళడానికి పర్యటించడానికి అయ్యే ఖర్చులన్నీ కూడా ప్రజాధనానికి మెయిన్గా ప్రజాధనాన్ని ఉపయోగిస్తాడు తప్పితే తన సొంత డబ్బు తన కంపెనీల ద్వారా అంటే సాక్షి ఛానలే కానీ, సాక్షి పేపరే కానీ, లేకపోతే భారతీ సిమెంట్సే కానీ, లేకపోతే లిక్కర్ ఫ్యాక్టరీసే కానీ, ఇంకా ఏవైతే కొన్ని ఫేక్ కంపెనీస్ ఉన్నాయో ఇలాంటి వీటి మీద సంపాదించే ఆదాయం అంతా కూడా ప్రజలకి ఖర్చు పెట్టమని చెప్పి సీఎం రిలీఫ్ ఫండ్కి ఎక్కడా కూడా డొనేషన్ ఇస్తానని చెప్తాడు తప్పితే ఎక్కడ ఇచ్చినట్టు కనబడలేదు. ఇప్పుడు దాన్ని ఉద్దేశించి ఆల్రెడీ pawan kalyan గారు అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గత వరదల్లో, మొన్న వచ్చిన వరదల్లో అంత పెద్ద రాజకీయం చేశాడే, బురద రాజకీయాలు చేశాడే, మరి తన అనౌన్స్మెంట్ చేసిన కోటి రూపాయలు ఎక్కడా ఎవరికి ఇచ్చాడని చెప్పి డిప్యూటీ సీఎం అయిన pawan kalyan గారు అయితే గట్టిగా వార్న్ చేసి అడగడం అయితే జరిగింది. అంటే మాటల్లో తప్పితే వాస్తవాల్లో జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేయడం చేత కాదు, నిజాయితీగా నిలబడడం అనేది జగన్మోహన్ రెడ్డికి చేత కాదని చెప్పి pawan kalyan గారి వ్యాఖ్యలు బట్టి కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి యొక్క పనితీరును బట్టి మనకు అర్థమైపోతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి హామీలు ఇస్తాడు కానీ నెరవేర్చడు. కానీ ఏంటంటే బురద రాజకీయాలు చేయడానికి, తప్పుడు రాజకీయాలు చేయడానికి, తప్పుడు ప్రచారాలు చేయడానికి అయితే జగన్మోహన్ రెడ్డి పెట్టిందే పేరు అనేటట్టు శవ రాజకీయాలకైతే అసలు ఇంకా ఆయనకి ఒక శిలా పథకం కూడా పెట్టవచ్చు. అంత శవ రాజకీయాలకైతే ఆయన ఒక నీతి నిజాయితీ చేసేటట్టు ఒక గొప్ప మనిషి అని చెప్పుకోవాలి మనం. అంటే ఇక్కడ ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయం అని అంటే అదొక దరిద్రమైన రాజకీయం. ఆయన ఒక మాట అని అంటే ఒక దరిద్రుడు, ఆయన మాటలు ఎవరు కూడా వినవసరం లేదనేటట్టయితే మనకైతే అర్థమవుతుంది. ఫైనల్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం హామీలు ఇస్తాడు కానీ నెరవేర్చడు. ఇది ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది.